హలో ఆల్, ఈరోజు califlower ఫ్రై చేసుకుందాం. చపాతీలోకి అన్నిట్లోకి సూపర్ టేస్టీగా ఉంటుంది. సింపుల్గా ఫస్ట్ పోపు వేసేసుకొని ఆనియన్స్ వేసేసుకోండి. అది డీప్ ఫ్రై చేసేసుకోండి ఫస్ట్, ఎందుకంటే ఇవన్నీ స్లో ఫ్రై అవుతాయి కాబట్టి కొంచెం ఆయిల్ వేసుకోండి. అప్పుడు కాలీఫ్లవర్ని మొత్తం చిన్న చిన్న పీసులు చేసుకొని, పెద్దగా కావాలంటే పెద్దగా చేసుకోండి. నేనైతే సింపుల్గా ఉంటుందని ఇలా చేసా. చిన్న చిన్న పీసులు వేసుకొని అది ఉప్పు వేసేసుకొని నీట్గా మగ్గిచ్చేసుకోండి. కొంచెం మగ్గాక పసుపు, ఉప్పు, కారం వేసేసుకోండి. ఏముండదు, చాలా సింపుల్ రెసిపీ ఇది. నేను అన్నీ మోస్ట్లీ సింపుల్ రెసిపీసే పెడతాను, ఎందుకంటే నేను క్విక్గా చేసుకుంటాను. ఎందుకంటే నాకు ఆఫీస్ ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఏదైనా చాలా ఎర్లీగా చేసేసుకుంటా. అంత ఎక్కువ టైం తీసుకునేలా చేయను. మా అమ్మ కూడా అలాగే చేస్తుంది. మసాలా వేసేసుకొని నీట్గా మూత పెట్టేసుకొని మళ్ళీ తిప్పుకోండి. ఇంతే రెసిపీ, ఇంకేం అవసరం లేదు. దీంట్లో వైట్ రైస్కి అయితే కొంచెం చారు అవి కాసుకోండి. చపాతీ అయితే ఇంకా అసలు చెప్పనవసరం లేదు, ఎక్సలెంట్గా ఉంటుంది. అసలు టైం కూడా పట్టదు ఈ రెసిపీస్కి, ఈజీగా చేసేసుకోవచ్చు. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేసుకోవడం. Thank you all. ఇలాంటి రెసిపీస్ చాలా పెడతాను, అన్నీ సింపుల్ రెసిపీసే. Thank you all.